ఇక్కడ ఆర్ఓబికి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు మీ అయ్యిచ్చిండా, మీ తాత ఇచ్చిండా, ఈ మేధావి పట్టుకొచ్చిండా దందా చేసి? నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు పది సంవత్సరాల ఎందుకు పట్టుకురాలే? నేనే పట్టుకొచ్చినా కదా. రైల్వే స్టేషన్ ఆధునికీకరణ ఎప్పుడైనా పట్టించుకున్నాడా? మీ ప్రభుత్వం పట్టించుకున్నదా? ఎవరు నిధులు పట్టుకొచ్చారు? మీ తాతనా, మీ అయ్యా? నేనే పట్టుకొచ్చినా కదా. సిఆర్ఎఫ్ నిధులు, గ్రామాల్లో వేస్తున్న నిధులు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఎవరు పట్టుకొచ్చారు? మీ అయ్య పట్టుకొచ్చిండా, మీ తాత పట్టుకొచ్చిండా? నేనే పట్టుకొచ్చినా కదా. గ్రామీణ సడక్ యోజన కింద నూట ఇరవై కోట్ల రూపాయలు ఎవరు పట్టుకొచ్చారు? నేనే పట్టుకొచ్చినా కదా. ఈ శాతవాహనకు ట్వెల్వ్ బి స్టేటస్ తీసుకొచ్చింది మీ అయ్య తీసుకొచ్చా, మీ తాతన? పది సంవత్సరాలు వీకెండ్ మీరు, నేను పట్టుకొచ్చిన మీరు చేసిన చెప్పుకున్నారు. ఎస్ఆర్ఆర్ కళాశాలకు అటానమీ హోదా, అటానమస్ హోదాను ఎవరు వచ్చారు? మీ తాతన, మీ అయ్యనా? నేను పట్టుకొస్తే మీరు చెప్పుకున్నారు. ఇలా కేవలము రోడ్ల కోసము దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చింది నేను. పది సంవత్సరాలల్లా ఈ మేధావి ఎన్ని పట్టుకొచ్చిండు? నీ ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చింది నిధులు ఇచ్చింది? ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వము మూడు వేల ఇండ్లకు శాంక్షన్ ఇస్తే ఎనభై కోట్ల రూపాయలు ఇస్తే ఎంతమందికి డబుల్ బెడ్ ఇచ్చినావు? కరీంనగర్ పాలన కరీంనగర్ జిల్లాల కేవలం మూడు వేల మంది ఉన్నారా నిలువ నీళ్ళక? ఇంకో ఇరవై ముప్పై వేలు దరఖాస్తు పెడితే ఇంకో ఇరవై ముప్పై శాంక్షన్ చేసుకొస్తే ఏమో ఏమో నేను ముళ్ళేం పోతుండే. నేను అన్నా కదా ఇంకా శాంక్షన్ చేసుకొస్తా అన్నా కదా. మరి ఏడవైంది నీ మేధావితనం? ఏడవైంది? పార్లమెంట్లో మాట్లాడు చెవులు దుబ్బినాయి నీకు. ఈ మాట్లాడినోడు ఎందుకు పట్టుకొచ్చి ఎన్ని ఎన్ని కోట్ల నిధులు పట్టుకొచ్చి చెప్పాలా నాకు? మీ అయ్య పార్లమెంట్కి పోయాడు ఎప్పుడైనా చెప్పు. మీ అయ్య చరిత్ర తెలియదు నీకు. మీ అయ్యా పార్లమెంటుకు పోకుండా పార్లమెంటుకు పోకుండా ఆయన ఎంపీ చనిపోయిన పాపం ఆయన బెదిరించి ఆయనతో దొంగ సంతకం పెట్టించిండు పార్లమెంట్లో. మీ అయ్య సంతకం దొంగ సంతకం పెట్టించిండు. మూడు సార్లు నాలుగు సార్లు మీ అయ్య దొంగ సంతకాలు పెట్టి పార్లమెంట్ పోకుండా దొంగ సంతకాలు పెట్టినటువంటి మూర్ఖుడు మీ అయ్య. నీ కుటుంబ చరిత్ర గది. నేను దొంగ సంతకాలు పెట్టలే. తెలంగాణ చర్చ జరుగుతుంటే మీ అయ్య పోయి తాగి ఉన్నాడు ఫామ్ హౌస్లో, ప్రగతి భవన్లో, ఇంట్లో.
నీ మేధావి, నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తావు. నిధులు తీసుకొచ్చింది నేను, నిధులు రాకుండా అడ్డుకున్నది మీరు, తీసుకొచ్చిన నిధులకు కొబ్బరికాయలు కొట్టింది మీరు, నిధులు రాకుండా అడ్డుకున్నది మీరు అభివృద్ధికి, తీసుకొచ్చిన నిధులకు కొబ్బరికాయలు కొట్టింది మీరు, నిధులు తీసుకొస్తలేని బదనాం చేసింది మళ్ళీ మీరే. కరీంనగర్ జగిత్యాల రోడ్డు ఎప్పుడన్నా మాట్లాడిరా మీరు? ఎప్పుడన్నా కనీసం దాని గురించి పట్టించుకున్నారా? అలా బడ్జెట్ శాంక్షన్ చేసింది నేను. స్మార్ట్ సిటీ అంటున్నారు. రెండు వేల లెటర్లు రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వము స్మార్ట్ సిటీ కింద కరీంనగర్ను వరంగల్ను గుర్తిస్తే, ఇది కాదన్నా లెటర్, స్మార్ట్ సిటీ లెటర్ ఉండేవి, గుర్తిస్తే నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కేంద్రం ఇచ్చిన నిధులను దారి మళ్ళించారు వీళ్ళు. కేంద్రం ఇచ్చిన మొత్తం దారి మళ్ళించారు మొత్తం నాలుగు సంవత్సరాలు. స్మార్ట్ సిటీకి కరీంనగర్కు వరంగల్కు పైసలు ఇస్తే నాలుగు సంవత్సరాలు మొత్తం నిధులు దారి మళ్ళించారు. కేంద్ర ప్రభుత్వము మొట్టమొదటిసారి August nineteenth August nineteenth two thousand nineteen two thousand nineteen August nineteen రోజు కేంద్ర ప్రభుత్వం లేఖ రాసింది రాష్ట్ర ప్రభుత్వానికి. స్మార్ట్ సిటీ కింద మేము నిధులు ఇస్తే ఆ నిధులు మీరు దారి మళ్ళిచ్చిర్రు, మీ మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇస్తలేరు, ఇస్తారా ఇయ్యరా అని ఆగస్టులో లేఖ రాస్తే రిప్లై లేదు. మళ్ళా సెప్టెంబర్లా సెప్టెంబర్ నవంబర్లా నవంబర్ సిక్స్త్ టూ థౌజండ్ నైన్టీన్లా మళ్ళా లేఖ రాసినాం, కేంద్ర ప్రభుత్వం లేఖ రాసింది. మేము స్మార్ట్ సిటీ నిధులు ఇస్తే నిధులు దారి మళ్ళిస్తున్నారు, మీ మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తారా ఇయ్యరా, నిధులు ఎందుకు దారి మళ్ళిస్తున్నారు అనిస్తే దానికి రిప్లై లేదు. తిరిగి టూ థౌజండ్ ట్వంటీలా two thousand twenty June fourth రోజు మళ్ళా కేంద్ర ప్రభుత్వం మళ్ళా లేఖ రాసింది. అరే స్మార్ట్ సిటీకి మేము నిధులు ఇస్తే నిధులు ఎందుకు దారి మలుస్తున్నారు, మీరు ఇచ్చే వాటా ఎందుకు ఇస్తున్నారంటే కూడా రిప్లై లేదు, రిప్లై లేదు. ఇది ఈ రిప్లై లేకుంటే నేను స్టాండింగ్ కమిటీ మెంబర్ను, వీళ్ళు మేధావులు బాగా మాట్లాడారు కదా పాపం వీళ్ళు. ఈ మేధావి ఏం బీకిండు మరి? ఈ మేధావి ఐదు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం నిధులు దారి మళ్లిస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా అయినప్పుడు ఈ మేధావి ఏం బీకిండు అంటున్నా. ఎందుకు ముఖ్యమంత్రి గల్లా పట్టి అడగలే పైసలు? నేను స్పాట్స్ పట్టుకొచ్చినా, నేను పట్టుకొచ్చినా, నీ పైసలు వేయలేను.
కేంద్రం నుంచి నిధులు దారి మళ్ళించినావు. నేను స్టాండింగ్ కమిటీ మెంబర్ అయిన తర్వాత హైదరాబాద్లో మీటింగ్ అయినప్పుడు ఇదే అరవింద్ కుమార్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వచ్చినప్పుడు కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ ఉండే, వరంగల్ మున్సిపల్ కమిషనర్ గారు ఉండే, నేనే ఈ లెటర్లు చూపెట్టినా, కేంద్ర ప్రభుత్వ నిధులు ఎందుకు దారి మళ్ళిస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా ఇస్తారా ఇయ్యరా, మేము ఇచ్చినాం సార్ అన్నాడు. మరి తిరిగి రిప్లై ఏది అన్న ముఖం కిందికి కిందికి ముఖం వేసేయండు. లాస్ట్కు సారీ సార్ అంటే నేను వార్నింగ్ ఇచ్చిన ఆ రోజు ఫిఫ్టీన్ డేస్ లోపల కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వకుంటే మిత్తితో సహా వసూలు చేస్తాను నేను వార్నింగ్ ఇస్తే అప్పుడు నిధులు విడుదల చేశారు. మరి ఏడవైంది మేధావితనము, ఏడవైంది మేధావితనం, ఏడవైంది ఇది. ఈ లెటర్ తప్ప ఇవి మొత్తం బుక్ కొట్టించిన గిట్ట మీరు బాగా అక్కడిక్కడ వాడు వీడు బాగా మొరుగుతున్నా చెప్పి ఇంకా ఏం లేవు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. చలో మీ అయ్య పేరు మీద మీ అయ్య పోస్టర్ పెట్టించి మంచిగా పెద్ద ఫోటో పెట్టించి ఏ గ్రామానికి ఎన్ని నిధులు ఇచ్చారో చలో పెట్టమని చెప్పాను. పెట్టరు మీరు, చలో రెడీ. ఏ గ్రామానికి ఇంకా సర్పంచులు మొత్తుకుంటున్నారు, ఏకగ్రీవంగా ఎన్నికైనా సర్పంచ్ పైసలు లేదు. నువ్వు కరీంనగర్ అభివృద్ధి చేస్తాం చేస్తాం అంటున్నావు, అరే జీతాలు వేయలేని పరిస్థితి ఇది, పట్టుని పది మందికి ఉద్యోగాలు వేయలేని పరిస్థితి, రుణమాఫీ వేయలేని పరిస్థితి, ఆర్టీసీ కార్మికులకు ఆదుకోలేని పరిస్థితి, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కనీసం కనికరించలేని పరిస్థితి. నువ్వేం అభివృద్ధి చేసినావు? ఇవాళ మేము నిధులు తీసుకొచ్చింది నేను, నీ ప్రభుత్వం ఉండే ఇలా కనీసం ఎక్కడ అధికారులు కూడా ఈ కేంద్ర ప్రభుత్వ నిధులని చెప్పలేని పరిస్థితి. అందుకే వెనుక పడిపోయినా మేము. చెప్తే సస్పెండే, లేదంటే పోస్ట్ ఉడుతుంది, లేదంటే ట్రాన్స్ఫర్. అడుగు నీ పార్టీకి సంబంధించిన సర్పంచ్ అడుగు. గ్రామాల అభివృద్ధి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో గ్రామాల అభివృద్ధి కేంద్ర నిధులతో జరిగిందా? కార్పొరేషన్ల మున్సిపల్ అభివృద్ధి కేంద్ర నిధులతో జరిగిందా? లేదంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చిందా? చెప్పని చెప్పాలి. నువ్వు ఇచ్చిన పైసలు నీ ప్రభుత్వం ఇచ్చిందా? నీ దోచుకోవడానికే సగం పంపికే. ఇలా గుడికి పైసలు ఇస్తావా బడికి పైసలు ఇస్తామంటే ప్రభుత్వం నీది నాది ప్రభుత్వం లేదుడా. గుళ్ళు కట్టాల్సింది మీరే, బళ్ళు కట్టాల్సింది మీరే. గుళ్ళు కట్టినా బడి కట్టినా కరీంనగర్ ప్రజలకు తెలుసు.
రా, మీ అయ్యా కొండగట్టుకు పైసలు ఇస్తాడు, రమ్మని చెప్పాడు, వచ్చి ప్రమాణం చేయమని చెప్పు. ఎన్ని పైసలు ఇస్తాడు, ఎందుకు ఎన్ని ఇచ్చిండు? వేముల వాళ్ళ నేనే పెళ్లి చేసుకున్నా, నేను పెళ్లి చేసుకున్న కూడా అభివృద్ధి చేయనా, సంవత్సరానికి వంద కోట్లు ఇస్తాడు. ఏం మీకు ఇచ్చిండు? ఇక్కడ పైసలు మొత్తం డైవర్ట్ చేస్తే మేము ఆపినాం. రమ్మన్ కొండగట్టు మీ అయ్యా రమ్మని చెప్పాడికి, వేములవాడ రమ్మని చెప్పు, ప్రమాణం చేయమని చెప్పు, చలో చర్చకు సిద్ధం. ఇలా కొండగట్టు వేములవాడ, కొండగట్టును వేములవాడను ప్రసాదం స్కీమ్ కింద నేను తీసుకొస్తా అంటే కనీసం అప్రూవల్ చేయాలి. మూడు సంవత్సరాలు మొత్తుకున్నా, చేయలేరు అభివృద్ధి. కొండగట్టును రామాయణ సర్క్యూట్ కింద తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానా, అప్రూవల్ ఇవ్వలే. మాకు అప్రూవల్ ఇవ్వరే, మమ్మల్ని చేయనియరే, మీరు నిధులు ఇస్తాను ఇయ్యరే. సంవత్సరం వంద కోట్లు ఇస్తాను, ఎన్ని కోట్లు ఇచ్చిండు వేములవాడకు? కొండగట్టుకు పోయి పూజలు చేస్తే నిధులు ఇస్తున్నారు, ఎన్ని నిధులు ఇచ్చిర్రు? ఇవాళ ఎన్ని దేవాలయాలకు అభివృద్ధి చేసిండ్రు మీరు? ఇలా ఈ కరీంనగర్ చూడరు, కరీంనగర్ ప్రజలు చూడాలి. మసీదుల చుట్టూ పరదలు కట్టిర్రు, ఏం తెలవంటే కట్టిర్రు. నేను ఎందుకు ఇష్టం అంటలేను, వీళ్ళ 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 కుళ్ళుతా చెప్తా. ఆయన ఆ మసీదుల చుట్టూ పరదలు కట్టి అలా ఒక్కొక్క మసీదుని అభివృద్ధి చేశారు. మేము వద్దంటలేదు దానికి, మీ ఇష్టం. కరీంనగర్లో కానీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం మసీదులు ఎట్లా అభివృద్ధి చెందినాయి, మసీదులు అధుని అది మొత్తం ఎందుకు అధుని ఎట్లా ఆధునీకరించారు? ఇవాళ దేవాలయాల పరిస్థితి ఏంది? ధూపదీప నైవేద్యాల దేవాలయాలను కనీసం అభివృద్ధి చేశారా మీరు? ఏ దేవాలయానికైనా ప్రత్యేక నిధులు ఇచ్చిరా? దేవాలయ ద్వారా ఉండిని ఏం చేస్తున్నారు ఇవాళ మీరు? వాళ్ళ మసీదులు ఎట్లా మొత్తం ఆధునీకరించారు? ఇవాళ చిన్నగా ఉన్న మసీదు ఎట్లా పెద్దగా అయిపోయినాయి ఇవాళ. ఏం తర్వాత చుట్టూ పరదలు కట్టి మొత్తం మసీదులను అభివృద్ధి చేసారు ఇవాళ. అది ఎవరు తెలియదు ఇంకా చూడురు పోయి. ఇలా కరీంనగర్ అప్పీల్ చేస్తున్నాను. ఇలా నేను అభివృద్ధి మాట్లాడినా, ఇలా మతం గురించి మాట్లాడు కేసీఆర్ కొడుకు మాట్లాడతా, అది కూడా మాట్లాడతా. ఇవాళ మసీదులు ఎట్లా అభివృద్ధి చెందినాయి, దేవాలయం ఎందుకు అభివృద్ధి చెందలేవు? వేములవాడ రాయస్వామి ఏం పాపం చేసిండు ఇవాళ? కొండగట్టు అంజన స్వామి ఏం పాపం చేసిండు? అక్కడ భక్తులు ఏం పాపం చేసిండు ఇవాళ? హనుమాన్ జయంతి వస్తే కనీస సౌకర్యాలు ఉండయి, శివరాత్రి వస్తే కనీస సౌకర్యాలు ఉండయి. మూర్ఖుడా సిగ్గుడా నీ నోరా మోరా. యాదగిరిగుట్టను వ్యాపార కేంద్రంగా మార్చి సంవత్సరానికి ఇంత ఆదాయం వస్తుందని చెప్పి వ్యాపార దృక్పథంతో మాట్లాడిన నోరు నీది. నువ్వా హిందుత్వం గురించి మాట్లాడేది? ఎస్, బీజేపీ హిందుత్వం గురించి మాట్లాడుతుంది. బొట్టు పెట్టు బొట్టు పెట్టుకున్న హిందువులు, బొట్టు పెట్టుకున్న వాళ్ళే హిందువులు. కానీ బొట్టు పెట్టుకుని నీలాగా నటించే నాస్తికులు హిందువులు కాదు. నువ్వు నాస్తికునివే, ఇక్కడ మేధావి నాస్తికుడే, ఇక్కడ మేధావి నాస్తికుడే, నువ్వు నాస్తికునివే. హిందుత్వం కోసం ఏం చేస్తామంటే మేమే చేస్తాం హిందుత్వం కోసం. కరీంనగర్లో బండి సంజయ్ హిందూ ధర్మం కోసం ఐదు సంవత్సరాలు ఏడు సార్లు జైలుకు పోయినా.
దేశం కోసం, ధర్మం కోసం కోర్టు దగ్గర చెట్టు అని చెప్పి చెట్టుకు మసీద్ అంటే రోడ్డు అడ్డంగా ఉందని కొట్టాల్తే జైలుకు పంపింది మమ్మల్ని అప్పటి ప్రభుత్వం. దుర్గామాత ఉత్సవాలకు కరెంటు కట్ చేస్తే సాయంత్రం ఆరు నుంచి రాత్రి పన్నెండు కరెంటు కట్ చేయాలంటే నా హిందువుల పండుగలు అవాంతరం కలిగిస్తుందని చెప్పి ధర్నా చేసి జైలుకి పోయినా. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే పాకిస్తాన్ ఓడిపోయిన నల్ల జెండాలతో నిరసన వ్యక్తం చేస్తే పొట్టు పొట్టు ఈ మతం మడ చంపి జైలుకి పోయినా. రోడ్డు కట్టుగా ఉన్న ఈజీని తొలగించమని చెప్పి కోరితే నీ ప్రభుత్వం తొలగించలే, గత ప్రభుత్వం తొలగించలే, కొట్టాడి జైలుకి పోయినా నేను. మత మార్పిలు జరిగితే అడ్డుకుంటే జైలుకి పోయినా. లవ్ జిహాద్కి వ్యతిరేకంగా అమ్మాయిలు కాపాడుకునే ప్రయత్నం చేస్తే మమ్మల్ని కేసులు పెట్టిర్రు. చొప్పదండిలో టెర్రరిస్ట్ వచ్చి బ్యాంకు రా దోపిడీ చేస్తే ఫైట్ చేసింది మేము. జగిత్యాల్లో పిఎఫ్ఐకి వ్యతిరేకంగా ఫైట్ చేసింది మేము. నీ అయ్య చిన్నని తాత చిన్న నువ్వు వచ్చినవా ఎప్పుడన్నా? బైంసాలో హిందువులను హిందువుల మీద దాడులు జరిగితే హిందువులను దగ్ధం చేస్తే పోయింది నేను. నువ్వు వచ్చినవా నీ అయ్య వచ్చిండని తాత వచ్చిండా? ఎవడొచ్చిండు? హిందువులు కాదా వాళ్ళు? పదిహేను నిమిషాలు సమయం ఇస్తాను నరికి చంపితే చంపించాన్ని సంకలేసుకొని తిరిగి మన కేసును వీక్ చేసి కేసును కొట్టించేటువంటి మూర్ఖులు మీరు, చెండాలు మీరు. పర్మిషన్ తీసుకొని రావాలని మీ అయ్య సవాల్ చేస్తే మీ అయ్య తోక ముడుచుకొని అన్ని మూసుకొని ఇంట్లో అన్నాడు. ఇవాళ నేను పోయినా, మా కార్యకర్తలను పోయినాం, అదే భాగ్యలక్ష్మి గుడి దగ్గర ధైర్యంగా without police permission, without police permission, నీ ప్రభుత్వమే ఉంది, నీ ప్రభుత్వం అనుమతి లేకుండా ధైర్యంగా పోయి భారత్ మాతాకి జై అని చెప్పి ఇదే పాత బస్తీ గడ్డ మీద గర్జించిన గాండ్రించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏడవండి నీ అయ్య ఏడవేండు, ఏడవేండు నీ అయ్య, నువ్వేడవేండు నీ అయ్య ఏడవేండు. ఇలా మేము ధర్మం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మీ అయ్యతోని నీ బూతు పేపర్లో నేనే నిక్కార్సైన హిందువు, నిజమైన హిందువు అని కాషాయ వస్త్రాలు వేసుకొని నీ అయ్యతోని హిందువు అనిపించిన ఘనత భారతీయ జనతా పార్టీ. ఆయన ఈ కేసీఆర్ కొడుకుతోనే వాళ్ళ పార్టీ సర్వనాశనం అయిపోయింది. ఈయన ఎలక్షన్లు ఎవరు విడవలే. పాప పెద్ద ఆయన ఎంత బాధపడుతుండే, పాపం ఎంత ఆవేదన చెందుతుండే కొడుకు ఒకటి పాపం ఆ నడుము ఇరిగిందో ఈ మూర్ఖుడు ఇరగొట్టిండు. నా డౌట్ వస్తుంది పాపం, ఆ పెద్ద ఆవేదన చూస్తే బాధ అనిపిస్తుంది పాపం. ఎంత టార్చర్ చేసారు పెద్ద నన్ను, ఆ పెద్ద మనిషిని.
ఎంత అహంకారం అంటే ఇంకా అహంకారం పోతలేదు. ఇంకా పైనుంచి ఊడిపడ్డాడు. నీకు రాజకీయాలు నీకేం తెలుసు, ప్రజల బాధలు నీకేం తెలుసు? నువ్వు పారాషూట్ లీడరు, నువ్వు ఫెయిల్యూర్ కొడుకు. పారాషూట్ లీడరు, పైకి ఊడిపడ్డ పారాషూట్ లీడరు నువ్వు, ఫెయిల్యూర్ కొడుకు నువ్వు. నేను కాదు, మా అయ్య పేరు చెప్పుకుని రాలే, నేను మా తాత పేరు చెప్పుకొని రాలే. కిందికి గ్రౌండ్కి వెళ్ళి కొట్టాడి లాఠీ దెబ్బలు తిని కేసులు భరించి జైళ్ళకు పోయి జీవితాన్ని సర్వనాశనం చేసుకొని ఈరోజు సమాజం కోసం పనిచేస్తున్నాను నేను. నువ్వేం చేసినావు? అమెరికాలో చిప్పలు కడిగి తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో టక్కనొచ్చి జెండా పెట్టి జై తెలంగాణ చెప్పి నువ్వే పోటు కానీ తోపు కానీ చెప్పి మీ అయ్య పేరు చెప్పుకొని వచ్చి నువ్వు లీడర్ పోయినావు. ఇవాళ తెలియదు నీ ముడతల షర్టు చూపట్టన్నా ఫోటో అందరికీ చూపట్టాను? నీ ముడతల షర్టు రబ్బర్ చెప్పులు రబ్బర్ చెప్పులు ఫోటో చూపట్టానా అందరికీ? నువ్వా నా గురించి మాట్లాడేది? రమన్ మీ అయ్య రమన్, నేను సవాల్ చేస్తున్నా రమన్, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ మీ అయ్యేస్తే చలో వేములవాడ గుడి దగ్గరన, కొండగట్టు గుడి దగ్గరన నేను చర్చకు సిద్ధం, చర్చకు సిద్ధం. లేకుంటే అన్ని మూసుకొని ఇంట్లో పండు. నీ అహంకారం మీద చూపడితే ఎవడు ఒప్పుకోడు. ఇంకా అధికారం అనుకుంటున్నావు బిడ్డ. పిలిచి లోబడి పిలిచేట ఇవాళ పది మందిని పిలిచి బండి సంజయ్ మీద దొంగ వీడియో తయారు చేయనట్టు. ఈ పంట మరదం బట్టలు కూడా కొడతాం ఒక్కొక్కరిని, బట్టలు బట్టలు కొడతాం. మీ జాగిరి కాదు ఈడ అవ్వండి, నీ కుటుంబ జాగిరి కాదు ఈడ. దొంగ వీడియోలు తయారు చేస్తే ఊకునే పరిస్థితి లేదు ఇప్పుడు. ఆ నీ ప్రభుత్వం ఉందనుకుంటున్నావు, ఇంకా దొంగ వీడియో తయారు చేస్తాడు. దొంగ వీడియోలు మీ బతికే కాదు, దొంగ బతికే, మీ దొంగ బతికే, అన్ని అబద్ధాల బతుకు, మోసపూరితమైన వాగ్దానాల బతుకు. అంతకుముందు ఎవరు ఏ బండి సంజయ్ బీజేపీ వాళ్ళని అలా హిందూ అని చెప్పుకుంటారు మీరు. ఇలా అంతకుముందు హిందూ అని చెప్పుకోలే మీరు. మీరు బొట్టు పెట్టుకోలేదా అంటే మేమే నేర్పించినాం బొట్టు పెట్టుకుని నీకు. హిందూ అని చెప్పించడం మేమే నేర్పించినాం నీకు. నీ కుటుంబానికి నీ అయ్య కూడా మేమే నేర్పించినాం. అంత మీ అయ్య హిందూ అని చెప్పుకున్నాడా? హిందూ కానీ బొందు కంటే బొంద పెట్టిర్రు. దాన్ని దమ్మెంతో చూపెట్టినాం. ఎన్నికల్లో గెలిచాం. ఎనభై శాతం ఉన్న హిందువులు ఓట్ బ్యాంక్ మరి గెలిపించారు మమ్మల్ని.
అంటే నోరు హద్దులు పెట్టుకోమంటారు. అహంకారం పనికిరాదు మనిషికి, అహంకారానికి పనికిరాదు మనిషికి. ఇలా ఎవరు పనులు చేస్తే ఎవరు కొబ్బరికాయలు కొడుతున్నారు, ఎవరు ఎన్ని వేల కోట్ల నిధులు తీసుకొచ్చారో ప్రజలకు తెలుసు. మొన్నటి దాకా అధికారులు మీ చెప్పు చేతులు ఉన్నారు కాబట్టి కనీసం అధికారులను చెప్పనిచ్చే పరిస్థితి లేదు. అధికారులు చెప్పిందే మీడియాలో వస్తుంది, మీడియాలో కూడా వచ్చే పరిస్థితి లేదు. నిధులు తీసుకొచ్చింది మేము, అభివృద్ధి చేసింది మేము, కొబ్బరికాయలు కొట్టింది మీరు, అభివృద్ధిని అడ్డుకున్నది మీరు. ఇప్పటికైనా అహంకారం బంద్ చేయరి. మీ ప్లేస్ థర్డ్ ప్లేస్, మీకు డిపాజిట్ రాదు. మీ పార్టీ నా ఘర్కా నా ఘాట్కా. అరే ఇక్కడ లేదు అక్కలోనికి నీకు ఎందుకు ఓట్లు ఎందుకు వేస్తారు ప్రజలు చెప్పారు. నీకు వేస్తే ఏమొస్తుంది? మళ్ళీ గవే లేఖలు రాసుడే కదా. నువ్వు లక్ష లేఖలు రాస్తే ఏమొచ్చింది? ఇవాళ ప్రజలు బండి సంజయ్ గెలిపిస్తున్నా కదా ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. చెప్పుకోలే, చెప్పుకునే అవకాశం లేకుండా. ఎందుకంటే మొత్తం మళ్ళీ చెప్తున్నా కదా, అధికారులు మీ వాళ్ళే, మీకు మీ బెదిరించే వాళ్ళే. అధికారులు చెప్పిందే పేపర్లు వస్తుంది. ఈ నూట గిది ఎగ్జాంపుల్ నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొస్తే అధికారులను బెదిరించి చట్ బండి సంజయ్ పిలవద్దని చెప్పి నేను లేదు కొబ్బరికాయ కొట్టారు. ఇది ఉదాహరణ కాదా ఇది? ఇప్పటికైనా ఏది పడితే అది మురుగుతే అదే వాస్తవం అనుకుంటే రోడ్ల మీద కూడా తిరగవు, రాసి పెట్టుకో. నీ రోడ్ల మీద కూడా తిరగవు. నీ అహంకారాన్ని ఎట్లా తీస్తావో చూడు. ఇప్పుడు నీ అహంకారాన్ని ఎట్లా తీస్తావో చూడు. నీ అహంకారంతో మీ పార్టీ స్మాష్ అయిపోయింది, మొత్తం ఒకటైపోయింది నీ అహంకారంతోనే. ఎన్నికల ప్రచారం పిలవడానికి భయపడ్డారు నేను. వీళ్ళు ఏం వాగుతాడు, ఏది పడుతుంది వాగుతాడు, ఆయన ఫేస్ చూస్తేనే అహంకారం. ఈయన చెప్తే ఓడట్లేదు, ఉంటా మొత్తం ఇప్పటికే ఉల్టా అయిపోయింది, పార్టీ మొత్తం సర్వనాశనం అయిపోయిందని ఎవడు కూడా నేను. ధన్యవాదాలు అన్న. కేసీఆర్
కరీంనగర్లో ఉంటాడు, ఉత్తర తెలంగాణ భవన్లో.
ఉన్నాను వద్దు, ఆయన ఆయన ఇష్టం. నేను కదా ఆయన ఆయన కన్వీనర్ పాస్పోర్ట్ వస్తాను ఏమన్నా, ఆయన ఇష్టం.
బీఆర్ఎస్ లేకుండా కాంగ్రెస్ బీజేపీ రెండు ఒక్కటవుతున్నాయి అని అంటున్నారు.
ఇప్పుడు ఆ కాంగ్రెస్ వాళ్ళకి మొదటిదాకా బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి సక్సెస్ అయిన వాళ్ళు, అబద్ధాలు చెప్పి సక్సెస్ అయినారు. ఇప్పుడు ఏం సార్ వీళ్ళు మళ్ళీ అదే ప్లాన్ చేస్తున్నారు, బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ ఒకటి అని చెప్పండి. మేము వట్టికి దొరికిన వాళ్ళకి ఇక ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ తూర్పు పడమర కలుస్తుందానా?
రేవంత్ రెడ్డిని ఏక్నాథ్ షిండే చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ముందుగా కేటీఆర్ ను కేసీఆర్ ను స్మాష్ చేయాలని చెప్పేసి కేంద్రం నుంచి ఆదేశాలు ఉన్నాయని అలా ఆరోపించింది వాళ్ళ.
కేసీఆర్ స్మాష్, ఇంకా ఇంకా స్మాష్ చేయడానికి కేసీఆర్ ఏమున్నదని? ఆల్రెడీ స్మాష్ చేయండి పాపం ఇంట్లో కూర్చున్నాడు ఆయన. ఇంకా స్మాష్ చేయడానికి ఇంకేమున్నది? ఏమున్నది చెప్పరా? ఏమున్నది బీఆర్ఎస్ పార్టీ ఏమున్నది?
అంటే తెలంగాణలో మహారాష్ట్ర రాజకీయాలు రాబోతున్నాయి, ఏక్నాథ్ షిండే అవుతాడు రేవంత్ రెడ్డి అని.
మరి ఈయన కేసీఆర్ అయిపోయిండు మరి ఫోన్ చేసి.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ముగ్గురు ఎమ్మెల్యేలు అన్నారు. వాళ్ళేమో సీఎంఏ ఏక్నాథ్ షిండే అవ్వబోతున్నాడు బీజేపీకి అని అంటున్నారు.
అదే కుట్ర ఏదో చేస్తున్నాను మొన్న అన్నదా నేను. ఇప్పుడు కాంగ్రెస్లో సమాధానం చెప్పాలి. ఇప్పుడు నేను అనలే కదా. ఇప్పుడు కేసీఆర్ కుట్ర, కేసీఆర్ అంటేనే వట్టిగా టైం వేస్ట్ చేయడన్న నాకు తెలుసు కదా, చాలా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కదా. వట్టిగా టైం వేస్ట్ చేయడు. ఏం చేస్తాడంటే ఎప్పుడు ఏం చేయాలో, రాజకీయాలు ఎట్లా చేయాలి, ఎవరిని ఎట్లా ముంచాలి, ఎవరిని ఎట్లా కూల్చాలి అనేది పక్కా అదే ఆలోచన, అదే ఆలోచన నిరంతరం అదే ఆలోచన. మంచిగా ఎప్పుడు ఆలోచించాడు, ఎప్పుడు అదే ఆలోచన. వీళ్ళు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి వాళ్ళు అంటారు, బీజేపీ కాంగ్రెస్ ఒకటి వీళ్ళు అంటారు. ఎవరెవరు ఒకటి, ఎంతమంది ఎవరెవరు కలిసి పనిచేసి మీరే కలిసి పోటీ పోటీ చేసింది ఇద్దరు మీరేనా, కలిసి ఉద్యమాలు చేసింది మీరేనా మాకు వ్యతిరేకంగా ఢిల్లీలో కానీ ఇక్కడ గల్లీలో కానీ, రాష్ట్రపతి ఉమ్మడి అభ్యర్థి పెట్టింది మీరేనా, అన్ని మీరు చేసిన మీరు మీరు కలిసి ఉంటారు. మీరు ఇలా వీళ్ళు హిందుత్వం గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడన్నా కేస్ కే ఈ ముఖ్యమంత్రి కొడుకు కానీ ఈ మేధావి కానీ ఎక్కడన్నా అక్షింతల కార్యక్రమం పాల్గొంటారా మరి మీరు? కనీసము మాజీ ముఖ్యమంత్రి కానీ ఆ ముఖ్యమంత్రి కొడుకు కానీ ఈ మేధావి కానీ హిందువులకు ఎప్పుడైనా ఎక్కడైనా ఇంతవరకు శుభాకాంక్షలు చెప్పిరా? అయోధ్య వచ్చిన శుభాకాంక్షలు చెప్పిరా? చెప్పిరా శుభాకాంక్షలు చెప్పిరా మీరేమన్నా? అయోధ్యలో రామ నిర్మాణం మంచిదని చెప్పి చెప్పిరా ఎక్కడ మీరు ఎక్కడైనా? ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మీకు ఏం కావాలి ఇప్పుడు? అయోధ్యలో రామ మందిరం వద్దని మీ ఆలోచన అంతే కదా. ఈ నాస్తికులకు అదే కదా, ఇద్దరు నాస్తికులే వీరిద్దరు. దేవుణ్ణి నమ్మనోనికి, మళ్ళీ చెప్తున్నా, దేవుని విశ్వాసం లేనోనికి, దేవుణ్ణి నమ్మనోనికి, దేవుణ్ణి నమ్మే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఎట్టి పర్సెంట్ ఓటేయరు. దేవుణ్ణి నమ్మని నాస్తికులకు దేవుణ్ణి నమ్మే కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు ఎట్టి పర్సెంట్ ఓటేయరు. ఇది రాసి పెట్టుకో. ధన్యవాదాలు.
Thank you అందరూ అన్నా. ధన్యవాదాలు.